హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్క ఇంట్లో చాలా అప్పులు ఉంటున్నాయి, అప్పులన్నీ త్వరగా తీరిపోవాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. సరదాగా ఇవాళ వీడియోలో అప్పులు త్వరగా తీరిపోవడానికి కొన్ని పరిహారాలు చూద్దామండి. పరిహారాలైనా పూజలైనా ఇవన్నీ కూడా నమ్మకాలు బట్టే ఉంటాయి. ఎవరి నమ్మకం బట్టి వాళ్ళు చక్కగా వారి వారి పరిహారాలని చేసుకుంటూ ఇలాంటి చిన్న చిన్న పద్ధతులను కనుక అవలంబిస్తే కనుక ఇంట్లో అప్పులు త్వరగా తీరే అవకాశం ఉంటుందండి. ఈ మధ్యకాలం అప్పులు కూడా బాగా పెరుగుతున్నాయండి. ఆ ధోరణి బయట మనం తీసుకునే అప్పులాగా కాదండి, క్రెడిట్ కార్డు రూపంలో అప్పులు పెరుగుతూ ఉన్నాయి. ఈఎంఐస్ రూపంలో కూడా అప్పుల్ని మనకు మనమే పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాము. లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి కావచ్చు, సొంత ఇంటి కల తీర్చుకోవడానికి ఈఎంఐ రూపంలో మనం పే చేసేటువంటి మనీ కావచ్చు. కారణం ఏదైనా ఇలాగా అప్పులు అనేవి పెరుగుతూనే ఉన్నాయి. అది ఎలా అయినా కానివ్వండి, లేదా బిజినెస్కి అని చెప్పేసి మనం లోన్ తీసుకోవచ్చు, లేదా బయట ఎక్కడి నుంచి అయినా బంధువుల దగ్గర నుంచో ఫ్రెండ్స్ దగ్గర నుంచో అప్పు తీసుకోవచ్చు, లేదా పిల్లల చదువులకి అని చెప్పేసి లోన్ తీసుకోవచ్చు, లేదా బయట నుంచి అప్పు తీసుకుని రావచ్చు, లేదా ఎవరికైనా హెల్త్ ఖరాబ్ అయినా సరే అత్యవసరాలలో అప్పు చేయొచ్చు. ఇలా కారణం ఏదైనా సరే మనకి ఈ మధ్యకాలం ఏది ఏమైనా సరే కొద్దో గొప్ప రాబడి ఎంత ఉంటుందో దానికి మించి అప్పులు కూడా అవుతూ ఉన్నాయి. ఇది చాలామందికి తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు వీటికి పరిహారాలు ఏంటి అనేవి కూడా చూద్దామండి. అసలు ముందు అప్పు ఎందుకు చేస్తున్నాము అన్న విషయంపై మనకి క్లారిటీ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు అత్యవసర పరిస్థితి వస్తుంది, అలాంటప్పుడు మనం అప్పు చేస్తూ ఉంటాము. ఇక అలాంటివి తప్పవండి. తప్పని టైంలో చేసేటటువంటి అప్పులు ఇంక అవి అత్యవసర పరిస్థితి అంటే ఇంకా చెప్పనే అవసరం లేదు కాబట్టి అలాంటి టైంలో ఇంకా మనం ఏమీ చేయలేము కాబట్టి అప్పు తీసుకొస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అనవసరంగానే అప్పు చేస్తూ ఉంటామండి గొప్పలకు పోయి. అంటే చిన్న చిన్న ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, లేదంటే ఇంట్లోనే జస్ట్ ఏదైనా క్యాజువల్గా చిన్న ఫంక్షన్ చేయాలన్నా సరే అప్పు చేసి మరీ ఫంక్షన్లు అనేవి చేస్తూ ఉంటాము. ఇవి అనవసరపు అప్పులు అన్నమాట. అలానే అనవసరంగా క్రెడిట్ కార్డులు అవి యూజ్ చేస్తూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తెలిసి తెలిసి అప్పులు చేస్తూ ఉంటామండి. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుందామండి. అనుకున్నప్పుడు మనీ కోసం లోన్కి పెట్టుకుంటే లోన్ కొంచెం టైం పట్టేటట్టు ఉంది డబ్బులు రావడానికి. ఈ లోపు మనం బయట నుంచి అప్పు తెచ్చి మనం అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తాము. బయట నుంచి అప్పు తెచ్చినప్పుడు ఏంటంటే ఉదాహరణకండి ఒక 3 రూపాయలకి వడ్డీకి అప్పు తెచ్చారు అనుకుందాము.
అప్పు తెచ్చిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఎవరో మన బంధువులు, బాగా దగ్గర ఫ్రెండ్స్ రూపాయిన్నరకే లేదంటే 2 రూపాయలకు మీకు వడ్డీకి ఇస్తాము అని చెప్పేసి అన్నారు అనుకుందామండి. అప్పుడు మనం ఏం చేస్తాము, ఆ డబ్బులు తెచ్చి ఈ అప్పు తీర్చడం మానేసి ఈ బిజినెస్ని ఇంకా డెవలప్ చేస్తే ఇంకా మనీ బాగా వస్తాయి కదా, బాగా రిటర్న్స్ వస్తాయి కదా, అప్పుడు మనం ఈజీగా అప్పు తీర్చేయాలి అని చెప్పి ఆలోచించి మనం ఏం చేస్తామంటే అప్పు తీర్చకుండానే తక్కువ వడ్డీయే కదా అని చెప్పి తీసుకుని ఇదే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. దానివలన ఏంటంటే మనకి అప్పు మీద అప్పు పెరుగుతూ ఉంటుంది. ఇదొక తప్పు. ఇలాంటివన్నీ కూడా తెలిసి తెలిసి చేసే అప్పుల్లోకి అయితే వస్తాయండి. ఇప్పుడైతే మనం పరిహారాలు చూద్దామండి. ఇక్కడ పరిహారాలు అంటే పూజలు, పునస్కారాలు, వ్రతాలు ఇలాంటివి ఏమి నేను చెప్పట్లేదండి. ఇంట్లో అప్పులు ఉన్నప్పుడు ఎలాంటి పూజ చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేది మన పెద్దవాళ్ళే కొద్దో గొప్ప చెప్తారు కాబట్టి వాటిని పాటించుకుంటూ, లేదా మీకు నచ్చినట్టు మీ పరిహారాలు మీరు చక్కగా చేసుకుంటూ ఇవి కూడా పాటించినట్లయితే అప్పులు అనేవి త్వరగా తీరడానికి అవకాశం ఉంటాయండి. ఇవేంటంటే మన చేతులతో మనం చేసుకునే పరిహారాలండి. అంటే మనకి ఎంత అప్పు ఉంది, ఉదాహరణకి 10 లక్షల అప్పు ఉందనుకోండి, బయట నుంచి వడ్డీకి తెచ్చామనుకుందాము, విడివిడిగా తెచ్చామనుకుందామండి. అంటే ఒక 5 లక్షలు ఒకళ్ళ దగ్గర, 3 లక్షలు ఒకళ్ళ దగ్గర, 2 లక్షలు ఒకళ్ళ దగ్గర, ఇలా అంటే ఇక్కడ నేను ఉదాహరణకు చెప్తున్నానండి. అలాగే ఎంత అప్పు ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా మనము తెలుసుకోవాలి, రాసుకోవాలండి. ఒక పేపర్ మీద, ఒక బుక్ మీద మనం తీసుకున్న అప్పు, ఏ రోజు తీసుకున్నామో ఆ తారీఖు అన్నీ కూడా రాసుకున్నట్లయితే వడ్డీతో సహా మనం తీర్చేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అలానే మన ఆదాయాన్ని కూడా మనం రాసుకోవాలి. మనకి నెల నెల వచ్చే శాలరీ కానీ, లేదా బిజినెస్లో వచ్చే ఆదాయం కానీ, సంవత్సరానికి ఒకసారి ఏమైనా ఆదాయం వస్తే, అంటే ఉదాహరణకి ఏమైనా పొలం ఉందనుకోండి, దాన్ని కౌలుకిస్తే అది 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కదా. లేదు అంటే ఏదైనా స్థలం ఉందనుకోండి, దాన్ని లీజుకి ఇచ్చారనుకోండి, నెల నెల వస్తుంది, లేదా 1 ఇయర్ కట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలాగ సంవత్సరం సంవత్సరం వచ్చే ఆదాయాన్ని, నెల నెల వచ్చే ఆదాయాన్ని కూడా రెండింటిని మనం రాసుకోవాలి. ఆదాయం బట్టే కదండి అప్పు మనం ఎలా తీర్చాలి అన్న ఒక ఆలోచన మనకు వస్తుంది కాబట్టి రెండింటిని ఖచ్చితంగా రాసుకోవాలండి. వీటితో పాటు ఖచ్చితంగా మనకి ఖర్చులు ఉంటూనే ఉంటాయి, అవి మనం తగ్గించుకునే ఉంటాయి, తగ్గించలేని ఉంటాయి. తగ్గించలేని వాటిని ఇంకా మనం ఏమీ చేయలేము కాబట్టి తగ్గించుకునే ఖర్చులని ఖచ్చితంగా తగ్గించుకోవాలండి. అధిక ఖర్చులను మాత్రం కొన్ని రోజుల పాటు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. అలానే అనవసరపు వస్తువుల జోలికి కొన్ని రోజుల పాటు వెళ్లకుండా ఉండడమే మంచిదండి. ఖచ్చితంగా health insurance, term insurance compulsory తీసుకోవాలండి. అలానే మంచి ఫుడ్ తీసుకోవాలి. ఎక్కువగా అప్పులు తీర్చాలి అని ఆలోచించే కన్నా ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి అనే ఆలోచన ఎక్కువగా మనం ఆలోచించాలండి. అంతేగాని అప్పు గురించి ఆలోచిస్తూ ఎలా తీరుస్తాం, ఎలా తీరుస్తాం, ఎలా తీరుస్తాం అంటే ఉన్న చోటే ఉండిపోవటం తప్ప అప్పుని తీర్చలేము. అలానే లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మినిమంలోనే ఉండాలండి. కొన్ని రోజుల పాటు లగ్జరియస్కి దూరంగానే ఉండాలి.
మనం ఒకప్పుడు ఎంత లగ్జరీగా బతికినా సరే అప్పులు ఉన్నప్పుడు కొన్ని రోజుల పాటు మినిమలైజ్గా బతకడం అలవాటు చేసుకోవాలండి. ఖచ్చితంగా ఆదాయాన్ని పెంచుకునే అవకాశాన్ని చూడాలి. అలానే అప్పు తీర్చేటప్పుడు కూడా ఏంటంటే ఎక్కువ వడ్డీ ఉన్న వాటిని ముందు తీర్చేసేయాలి, తర్వాత తక్కువ వడ్డీ ఉన్న వాటిని తీర్చచ్చు. లేదు అనుకుంటారా, తక్కువ నుంచి ఎక్కువ కూడా తీర్చచ్చండి. అంటే 2 లక్షలు ఫస్ట్ 2 లక్షలు తీర్చేసామండి, ఒక బరువు ఉబ్బుడైపోయింది. తర్వాత మళ్ళీ 3 లక్షలు తీర్చేసాం, ఇంకా 5 లక్షలు ఉంటుంది. అలా కూడా మన ఇష్టం, ఇలా తక్కువ నుంచి ఎక్కువగా తీర్చచ్చు, ఎక్కువ నుంచి తక్కువకి తీర్చచ్చు. తీర్చేటప్పుడు కూడా 1కి 10 సార్లు ఆలోచించుకుని మనము డబ్బులు అనేవి అప్పు తీర్చాలి. ఎందుకంటే కొంతమంది బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, మీరు ఇప్పటికిప్పుడు ఇస్తారా చస్తారా అనేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఆలోచించుకుని ముందు ఎవరికైతే క్లియర్ చేస్తే బాగుంటుందో వాళ్ళకైతే క్లియర్ చేసేయండి. కొంతమంది ఆగుతారండి, మన కష్టాన్ని అర్థం చేసుకుని ఒక టైం ఇవ్వండి, ఒక కొన్ని రోజులు టైం ఇవ్వండి అంటే కొంతమంది అర్థం చేసుకుని ఆగేవాళ్ళు కూడా ఉన్నారు, లేరు అని చెప్పట్లేదు. అలానే కొంతమంది ఆగగలిగే ఓపికన్నా సరే ఆగలేరన్నమాట. అంటే వెంటనే ఇచ్చేసేయాలి వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ముందు ఇచ్చేయడము, ఇలా మీరు ఆలోచించుకుని మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అలా ట్రై చేయండి. అలానే ఇంకొక పెద్ద మిస్టేక్ ఏంటంటే అప్పు ఉన్నప్పుడు ఆల్రెడీ 10 లక్షలు అప్పు ఉంది. ఈ అప్పు ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే తెలిసే తెలియక తక్కువ వడ్డీకి ఇంకా తక్కువ వడ్డీకి, తక్కువ వడ్డీకి ఈ రోజుల్లో ఇవ్వడమే తక్కువ, ఇంకా తక్కువ వడ్డీకి వస్తాయేమో అని చెప్పేసి బయట అప్పు గురించి చూడటం. ఒకవేళ దొరికితే కనుక ఆ అప్పుకి అంటే తక్కువ వడ్డీకి వచ్చినటువంటి డబ్బుల్ని అప్పు కట్టకుండా ఏం చేస్తారంటే మళ్ళీ బిజినెస్లో పెట్టేస్తారు. ఇలా అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు పెరిగిపోవడమే తప్ప తగ్గడం అయితే ఉండదు. కాబట్టి 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అప్పు దేనికయ్యింది, సరే అయ్యింది ఏదో అయిపోయింది, అప్పు అయితే అయ్యింది, ఎంతో కొంత అప్పు అయితే మనకు ఉంది, దానిని తీర్చాలి. ఎలా తీర్చాలి అని ఆలోచించాలి తప్ప అక్కడే ఉండిపోయి అయ్యో అప్పుల పాలు అయిపోయామే, ఇప్పుడు ఏది అమ్మాలి, అమ్మితే బయట పరువు ఏమవ్వాలి, ఇలాంటివి ఆలోచించకండి. ఒకవేళ మీకు తలక మించిన అప్పులు ఉంటే కనుక ఆస్తులు ఏమైనా ఉంటే అమ్మచ్చు, తప్పులేదు. లేదు అంటారా వేరే ఆదాయాన్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. మీ స్కిల్స్ని కొంచెం డెవలప్ చేసుకుని ఉన్న ఆదాయానికి కొంచెం ఆదాయం ఎక్స్ట్రా పెంచుకునేటట్టు ఆలోచించండి. ఎలా అయినా కొద్ది కొద్దిగా అప్పు తీర్చేద్దాము అని చెప్పేసి మీకు మీకే ధైర్యం తెచ్చుకొని చక్కగా ఉన్న అప్పుని క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని అప్పులు ఉన్నాయని చెప్పేసి దిగాలుగా కూర్చోవటము, ఉన్న పనిని కూడా వదిలేసి దాని గురించి ఆలోచించడము, ఇలాంటివి చేసామనుకోండి మనకి అప్పులు తీరకపోగా ఇంకా ఎక్కువ అప్పులు అవుతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా అప్పులు ఉన్నప్పుడు ఉన్న పనితో పాటు ఎక్స్ట్రా పని చేయడానికి కూడా ట్రై చేయాలండి. ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయి అని చెప్పేసి మీరు అనుకోవచ్చండి.
చెప్పడానికి బాగానే ఉన్నా, వినడానికి బాగానే ఉన్నా, అప్పు అయినప్పుడు తీర్చే బాధ్యత మన మీద ఉంది అని గట్టిగా అనుకుని, తీర్చేస్తే గౌరవంగా ఉంటుంది అని చెప్పేసి అనుకుని, ఏదో ఒక రకంగా తీర్చేయాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా అప్పు అనేది తీర్చొచ్చండి. కొంచెం టైం పట్టినా సరే అప్పుల బారి నుండి బయటైతే పడచ్చు. కాకపోతే ఇలా కొన్ని కొన్ని అలవాట్లను చేసుకోవాలి. తక్కువలో బ్రతకడం అలవాటు చేసుకోవాలి, ఎక్కువగా వర్క్ చేయడం అలవాటు చేసుకోవాలి, అనవసరపు ఖర్చులను తగ్గించుకోవాలి, అధిక ఖర్చులకి కొన్ని రోజుల పాటు దూరంగా ఉండాలి. ఇలాంటివన్నీ కూడా చేస్తూ కొద్ది గొప్ప అప్పు అనేది తీర్చచ్చండి. ఇప్పుడు 10 లక్షలు అప్పు ఉన్నప్పుడు కనీసం ఒక 2 సంవత్సరాలు కష్టపడి 2 లక్షలు అప్పు తీర్చలేమండి? ట్రై చేయొచ్చండి. లేదు కష్టమే అండి, కనీసం ఒక సంవత్సరంలో 1 లక్ష రూపాయలైనా తీర్చలేమండి? పోనీ అది కష్టమే, ఒక 50,000 రూపాయలైనా సరే అప్పు తీర్చలేమండి? ఖచ్చితంగా తీర్చచ్చండి. ఎంతో కొంత తీరిందల్లా అప్పు తీరడం అనేది అనుకుని ఎంతో కొంత తీర్చడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ అప్పు అయితే అయిపోయింది. అది ఎలాగైనా కావచ్చండి. అత్యవసరపు అప్పు కావచ్చు, అనవసరంగా చేసిన అప్పు కావచ్చు, తెలిసి తెలిసి చేసిన అప్పు కావచ్చు, లేదా బిజినెస్ పరంగా చేసిన అప్పు కావచ్చు. ఏది ఏమైనా సరే తీర్చే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్పు అనేది క్లియర్ చేయాలి. క్లియర్ చేస్తేనే మనకి కూడా గౌరవం అనేది దక్కుతుంది. మళ్ళీ కొత్త అప్పు పుడుతుంది, అంతే కదా. ఇలాంటి పద్ధతులు పరిహారాలు పాటించినట్లయితే ఖచ్చితంగా అప్పులు ఊబి నుండి త్వరగానే బయటపడచ్చండి. మరి నేను మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.